క్యాంప్ ఆఫీస్ క్యాంప్ ఆఫీస్లో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఈ రెండు కావాలంటే గుడ్ గవర్నెన్స్ వల్లనే సాధ్యం. అందుకే ఆ గుడ్ గవర్నెన్స్ చూపించాం కాబట్టి రెండో సంవత్సరం రెండో స్థానానికి వచ్చాం ఇన్వెస్ట్మెంట్లో. I'm proud to announce it. అంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం మీరు చూస్తే నెక్స్ట్ ఇయర్కి నెంబర్ వన్నే రావాలనుకుంటున్నా. రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ డెవలప్మెంట్లో ఉంటుంది రాష్ట్రం, నాకు అనుమానం లేదు. దానికి ఆ సంపద సృష్టించడంలో ముఖ్యంగా ప్రధాన పాత్ర ఎంప్లాయీస్ పోషించాల్సిన అవసరం ఉంది. పాలసీలు నేను తీసుకొస్తాను, దాన్ని అమలు చేసే బాధ్యత మీ మీద ఉంటుంది. రెండోది, ఎక్కడికక్కడ మీరు మేము కలిసి, ఇప్పుడు నేను ఎన్డీఏ ప్రభుత్వం తరపున మనం మీరు చూస్తే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. నేను, జనసేన pawankalyan గారు, బీజేపీ ముగ్గురం కలిసి పోటీ చేస్తే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామనే ఆలోచనతో వన్ సైడ్ ఓట్లు వేశారు. కొన్ని సీట్లు మేము ఓడిపోయామంటే అది మా మా వాళ్ళని సరిగా పెట్టుకోలేకపోయాం. అంటే దేనికోసం ఓట్లు వేశారంటే ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే శక్తి ఈ వీళ్ళకే ఉంది అనే విధంగా ఓటేశారు. నిన్నటి వరకు వ్యతిరేక ఓటు నాకు వన్ సైడ్ పడింది. ఇప్పుడు ఉద్యోగస్తులు ఎక్కడ తప్పు చేసినా, ఎన్డీఏ కార్యకర్త తప్పు చేసినా అక్కడి నుంచి మాకే పడుతుంది మళ్ళీ. అది రాకుండా ఉండాలంటే డెలివరీ ఎంత ముఖ్యమో సాఫ్ట్ స్కిల్స్ కూడా అంతే ముఖ్యం. అంటే ఆ డెలివరీ చేసేటప్పుడు విధానం నేను చూస్తున్నాను. కొన్ని డిపార్ట్మెంట్లో నైంటీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంది, కొన్ని డిపార్ట్మెంట్లో సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఉంది. కొన్ని డిపార్ట్మెంట్ నేను చూస్తున్నాను, ఒక ఆర్టీసీ ఆర్టీసీలో డ్రైవర్స్ కానీ ప్లేస్ టు ప్లేస్ రీచ్ చేయడం కానీ, అదే మరి కరెక్ట్ టయానికి రీచ్ కావడం కానీ బాగుంది. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ పెట్టి నీళ్లు, క్లీనింగ్ అది బాగాలేదు. అంటే ఎక్కడికక్కడ వీళ్ళు కొంతమంది బయట వాళ్ళ దగ్గర సేవలు చేయించుకోవడం కూడా సరిగ్గా చేయించుకోలేకపోతున్నాం. అదేవిధంగా కొన్ని దిక్కల్లో ఎంప్లాయీస్ చేసే సర్వీసులు అవుట్ స్టాండింగ్గా చాలా బ్యూటిఫుల్గా మంచి పేరు వస్తూ ఉంది. అది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకు ఒకటే కోరిక, మళ్ళీ ఈ రాష్ట్రం వెనకబడకూడదు. వెనకబడకూడదు అంటే ప్రజల్లో కూడా ఆ చైతన్యం కంటిన్యూగా రావాలి, సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఈ దీపావళి సందర్భంగా వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వెల్త్ క్రియేట్ చేయడంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ, భాగస్వాములుగా ఉంటే వెల్త్ క్రియేట్ చేస్తే ఆ వెల్త్ మీకు ఇవ్వడానికి ఏమాత్రం ఆక్షేపణ లేదు. ఇది కంటిన్యూస్ నిరంతరం చేయాల్సిన పని. అందరం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హ్యాపీగా ఉంటే ఆ తర్వాత పనులు కూడా అదే స్పీడ్లో జరుగుతాయి.
That is my request to all of you. మీరు కూడా ఇదే స్ఫూర్తితో కింది వరకు వెళ్ళి అందరినీ కన్విన్స్ చేసి, కన్విన్స్ చేయడమే కాదు, వాళ్ళల్లో కూడా జోష్ తీసుకురావాలి. మీరు అందరూ ఆనందంగా పనిచేసే పరిస్థితి రావాలి. ఇంత మురుమారుగా హార్డ్ వర్క్ చేయమని నేను ఒకప్పుడు చాలా చెప్పేవాడు మిమ్మల్ని అందరినీ, రాత్రి వరకు ఉండాలి, మీరు చేయాల్సిందే ఎప్పుడు.